ఆళ్లగడ్డ పట్టణంలోని ఏబీ హోటల్ మరియు ఏవీ కళ్యాణ మండపంపై భూమా అఖిలప్రియ అనుచరులు మంగళవారం రాళ్ల దాడి చేయడం కలకలం రేపింది. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మరియు భార్గవరాం అనుచరులు పట్టణంలోని ఏవీ హోటల్ మరియు ఏవీ కళ్యాణ మండపంపై మంగళవారం రాత్రి ఏడున్నర గంటల సమయంలో రాళ్ల దాడి చేయడం కలకలం రేపింది. భూమా అఖిలప్రియ విజయోత్సవ ర్యాలీ నిర్వహిస్తూ ఉండగా ఏవీ హోటల్ మరియు ఏవీ కళ్యాణ మండపం వద్దకు చేరుకోగానే భూమా అఖిలప్రియ భార్గవరాంల ప్రోద్బలంతో అనుచరులు పక్కా ప్రణాళికతో రాళ్ల వర్షం కురిపించారు. దీంతో ఏవీ హోటల్ అద్దాలు ధ్వంసం కావడం జరిగింది. ర్యాలీ సమయంలో స్థానిక ఎస్ఐ మరియు పోలీసు అధికారులు హెచ్చరించినా ఏమాత్రం పట్టించుకోకుండా రాళ్ల దాడి చేయడం తీవ్ర విమర్శలకు దారితీస్తోంది. స్థానికంగా ఏవి సుబ్బారెడ్డి లేకపోవడంతో ఎటువంటి ఉద్రిక్తత చోటు చేసుకోలేదు. ఏవి సుబ్బారెడ్డి స్థానికంగా ఉంటే ఈ సంఘటన దేనికి దారి తీసేదోనని భయానికి స్థానికులు గురవుతున్నారు. పోలీసులు అప్రమత్తమై కఠిన చర్యలు తీసుకున్నారు. భూమా అఖిలప్రియ మరియు భార్గవరాములు ఆళ్లగడ్డ పట్టణంలో రెచ్చగొట్టే విధానాలు, ఫ్యాక్షన్ సంస్కృతిని పెంచి పోషిస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. టీడీపీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు సూచన మేరకు ఎన్నికల సమయంలో ఏవి సుబ్బారెడ్డి ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఎటువంటి జోక్యం చేసుకోకుండా కేవలం నంద్యాల నియోజకవర్గంలో పార్టీ గెలుపు కోసం తీవ్ర కృషి చేశారు. కానీ భూమా అఖిలప్రియ ఫ్యాక్షనిజంను పెంచి పోషించే విధంగా ఆళ్లగడ్డలో వ్యవహరించడంపై పలువురు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఆళ్లగడ్డ పట్టణంలో భూమా అఖిలప్రియ తీరుతో టీడీపీలో వర్గ పోరు కొనసాగే పరిస్థితి కనిపిస్తోంది. ఒకే పార్టీలో ఫ్యాక్షనిజం పెరిగి ఆళ్లగడ్డలో అశాంతి నెలకొనకుండా రాష్ట్ర టీడీపీ నాయకత్వం సీఎం చంద్రబాబు నాయుడు స్పందించి గట్టి హెచ్చరికలు జారీ చేయాల్సిన అవసరం ఉందని ఆళ్లగడ్డ వాసులు కోరుతున్నారు. భూమా అఖిలప్రియ ర్యాలీలో ఏవీ సుబ్బారెడ్డికి చెందిన ఆస్తులపై రాళ్ల దాడి చేయడం కలకలం రేపింది.
హాయ్ అండి, subscribe to Nandyal communication.